Hi hi.
Hi hello friends, welcome back to Sana Vlogs. So ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగ్ అయితే తాతయ్య అయితే ఊరి నుంచి అయితే వచ్చేసారు. సో ఈరోజు అయితే ఇక మార్నింగ్ అయితే తాతయ్యకి అయితే vlog అయితే స్టార్ట్ అయ్యి.
సో ఇప్పుడైతే తాతయ్యకి వాకింగ్కి వెళ్ళి వచ్చిండు. ఒక 9కి వెళ్ళి అయితే 11కి అయితే వస్తుండు. చూడండి ఎలా వస్తుండో. లా డెటాల్
ఇదేనా?
దా.
चाय मुंह धो को चाय ना पी तो।
ఈ రోజు అయితే మమ్మీ అయితే టిఫిన్ అయితే ఉప్మా చేస్తుంది, హోమ్ మేడ్ ఉప్మా అయితే చేస్తుంది. ఇంకా ఈ రోజు అయితే చోషి అండ్ జైన్ వాళ్ళు కూడా వస్తున్నారు. సో డాడీ అయితే వెళ్ళిండు తేవడానికి అయితే. సో అప్పటి వరకు అయితే మమ్మీ అయితే ఉప్మా చేసింది. సో ఇప్పుడే చోషి అండ్ జైన్ వాళ్ళకి అయితే వచ్చారు. ఇంకా వాళ్ళకు కూడా టిఫిన్ వేసి అయితే ఇచ్చింది. మమ్మీ అయితే ఈ రోజు అయితే బగారా chicken అయితే వండుతుంది. ఎందుకంటే ఈ రోజు అయితే మామయ్య వస్తుంది మా ఇంటికి అయితే. ఎందుకంటే మా షింక్ అయితే జామ్ అయిపోయింది, అంతా బ్లాక్ అయిపోయింది. సో అందుకే మామయ్యకి పిలిచాం అంతా క్లీన్ చేయడానికి. సో అందుకే త్వరగా వచ్చిండు. ఆ టెర్రస్ మీద నుంచి అయితే ఎక్కి అయితే చెయ్యాలంట. సో పెద్ద ప్రాసెస్ ఉంది. సో చూడండి ఎలా దిగి చేస్తున్నారో అయితే. పైనుంచి అయితే తాళ్ళు వేసి అయితే దిగాలి. సో పైన అయితే ఇద్దరు పట్టుకున్నారు. ఇంకా మామయ్యకి దాని మీద కూర్చొని అయితే కిందకైతే వచ్చి అయితే మా ఫ్లోర్ దగ్గర అయితే క్లీన్ చేయాలి. సో చాలా ఎండ ఉంది పైన అయితే. టైం అయితే 11:30 అయిపోయింది. చాలా పెద్ద పెద్ద తాళ్ళు అయితే తెచ్చారు. ఇంకా స్లోగా కిందకైతే దిగుతుండు. మాకైతే థర్డ్ ఫ్లోరు, పైన అయితే టెర్రస్ నుంచి అయితే థర్డ్ ఫ్లోర్, కింద కూడా థర్డ్ ఫ్లోర్. సో మిడిల్లో అయితే ఉండి అయితే చేయాలి.
अच्छा दिखता पे।
क्या जाए वो? धोता का ना। अरे उसको।
ఇంకా ఈరోజు సింక్ పని చేసే వరకు అయితే త్వరగా అయిపోయింది ఈవినింగ్ అయితే. మమ్మీ అయితే ఇంకా ఈవినింగ్ అయితే రోటీస్ అయితే చేస్తుంది. ఇంకా chicken చేసాం కదా మార్నింగ్ అయితే, chicken రోటీ అయితే మంచిగా ఉంటుంది అని కాంబినేషన్ అయితే.
किसका समय?
సో రోటీస్ అయితే చేస్తుంది.
हाँ।
ఇంకా ఈరోజు అయితే త్వరగా అయిపోయింది, కానీ సింక్ పని అయితే అయిపోయింది. చాలా రోజుల నుంచి అయితే జామ్ అయింది. ఇంకా మమ్మీ అయితే ఈవినింగ్ 8:30 అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే డిన్నర్ చేసుకోవడానికి పనుకోవాలి. సో ఈ రోజు అయితే vlog అయితే అంతే ఫ్రెండ్స్. సో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కొత్త vlog మళ్ళీ కలుసుకుందాం. Until then bye bye.